హాయ్ అండి, ఈ హడావిడి లైఫ్లో రోజు ఏం కర్రీ చేయాలని ఆలోచిస్తున్నారా? ఒక్కసారి ఇలా పల్లీల కారంను చేసి ఉంచుకోండి, 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది. ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో చూపిస్తాను. దీన్ని వేడివేడి రైస్లో కానీ, చపాతీలో, ఉప్మాలో ఎందులైనా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ మీద కళాయి పెట్టి పల్లీలను వేయించుకోవాలి. పల్లీల్లో ఆయిల్ లేకుండానే వేయించుకోవాలండి. పల్లీలు ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి అండి. మన పల్లీల కారానికి పల్లీలు రెడీ అయిపోయాయండి. ఈ రోజులలో ఈ పల్లీల పౌడర్లు ఇవన్నీ ఎవరు తింటారా అనుకుంటున్నారండి. ఎన్ని బిర్యానీలు వచ్చినా, ఎన్ని బర్గర్లు వచ్చినా, పిజ్జాలు వచ్చినా ఈ టేస్ట్ మీద ఏది రాదండి. వేడివేడి అన్నంలో కొంచెం పల్లీల పౌడరు, కొద్దిగా నెయ్యి వేసుకొని తినండి, ఈ టేస్టే వేరుంటుంది. ఎంతో హెల్దీ. సాల్ట్, ఎల్లిపాయలకి పొట్టు మొత్తం తీయాల్సిన అవసరం లేదండి. ఇలా నీట్గా చేసుకుంటే సరిపోతుంది. పొట్టుతో ఉంటేనే ఈ పౌడర్ చాలా టేస్టీగా ఉంటుంది. కరివేపాకును కొంచెం ఆయిల్లో ఇలా వేయించుకుంటే పచ్చి స్మెల్ పోతుందండి. దీన్ని కూడా పల్లీలతో పాటు పౌడర్లో వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా మిక్సీ జార్లో మిక్సీ వేసుకుంటే సరిపోతుందండి పల్లీల పౌడరు. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఇంకొక ట్రిప్ వేస్తే సరిపోతుంది. పల్లీల పొడి రెడీ అయిపోతుంది. కొంచెం ఆయిల్లో వేయించుకున్న కరివేపాకును కూడా ఇందులో వేసి ఒక ట్రిప్ వేయాలండి. అంతే అండి, ఈజీ ప్రాసెస్లో పల్లీల పౌడరు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో నెయ్యితో తిని చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చిన్న కంటైనర్లోకి తీసుకుంటే అయిపోతుంది.